ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. తరువాత వారు ఉదయమందు వేగిరమే లేచి యెహోవాకు మొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చిరి. అంతటా ఎల్కనా తన భార్యయగు హన్నాను కూడెను. యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగితిమనుకొని వానికి సమూయేలను పేరు పెట్టెను. హల్లెలూయా. ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటిది అంటే, దేవుడు హన్నాను జ్ఞాపకం చేసుకున్నాడంట. ఈ హన్నా గర్భఫలం లేక ఇబ్బందులు పడుతూ ఉంది, గర్భఫలం లేక గొడ్రాలనే నింద భరిస్తూ ఉంది. ఈ గర్భఫలము లేక అనేక విధములైన డాక్టర్లను సంప్రదించింది, అనేక విధాలుగా దీవించబడాలని ఆశపడ్డది, అనేక విధాలుగా మరి ఈమె గర్భఫలం పొందుకోవాలని ఆలోచన కలిగి ఉన్నది. కానీ ఈ గర్భఫలము రాలేదు ఆమెకి. అప్పుడు ఈమె ఏం చేసింది అంటే, ఏలి మందిరంలోకి వెళ్ళి ఏలి దగ్గర ఏలి మందిరంలో కూర్చొని ఆయన సన్నిధిలో మొరపెట్టసాగింది. అయ్యా, నా గర్భఫలం లేదు, గర్భఫలం లేక నేను నిందలు పడుతున్నా, గర్భఫలం లేదు కాబట్టి నన్ను అనేకులు హింసకు గురి చేస్తున్నారు, గర్భఫలం లేదు కాబట్టి నన్ను అనేకులు ఆ వేధిస్తూ ఉన్నారు, నన్ను ఫంక్షన్స్కు పిలవట్లేదు, ఆ స్థలాలకు పిలవట్లేదు, దీవెనకరమైన స్థలాలలోకి నన్ను రానియట్లేదు. అయ్యా, నాకు ఈ గర్భఫలము లేనటువంటి నింద, గర్భమును పొందుకోలేనటువంటి నింద, గర్భమును ధరించలేకపోతున్నాననే నింద నా నుంచి తొలగించు ప్రభువా, నా నుంచి దూరం చెయ్యి ప్రభువా, నా నుంచి దూరం చేసి నన్ను ఆశీర్వాదకరంగా మార్చు ప్రభువా అని ఈ ఏలి దేవుని యొక్క సన్నిధిలో మొరపెడుతూ, ఈ యొక్క హన్నా ఈ దేవుని యొక్క సన్నిధిలో మొరపెడుతూ ఉంది. అయితే మీకు ఒక విషయాన్ని నేను చెప్తాను. ఎంతో మంది ఈ భూమి మీద గర్భఫలం లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు, గర్భము ఫలించకుండా వేదన పడుతూ ఉన్న వాళ్ళు ఉన్నారు, భర్త చేత వేధించబడుతున్న వారు ఉన్నారు, అత్తమామల చేత వేధించబడుతున్న వారు ఉన్నారు, తోటి బంధువుల చేత వేధించబడుతున్న వారు ఉన్నారు. వారి మధ్యలోకి వెళ్ళినప్పుడు ఇంకా నీకేం గర్భం అవుతుందిలే, ఇంకా నువ్వు ఏం గర్భం ధరిస్తావులే, ఇంకా ఏం గర్భం దాల్చుతావులే అనుకున్న వాళ్ళు భూమి మీద నిన్ను సూటిపోటి మాటలు అంటున్న వారు ఉన్నారు. నీవు ముసల్దాని తనంలోకి వచ్చేస్తున్నావు, నీ ఏజ్ అయిపోయింది, ఇప్పటికే నీకు గర్భం రావాల్సింది ఉండే, ఇప్పటికే నువ్వు గర్భం వస్తే నువ్వు బాగుపరచబడుతుండే, నీ జీవితంలో అనేకమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకునేదానివి అని ఎంతో మంది మాట్లాడుతున్నారేమో. ఒక మాట నేను ఏం ఆలోచన ఏం జ్ఞాపకం చేయాలనుకుంటున్నానంటే, ఇక్కడ హన్నా కూడా అదే సమస్య ఎదుర్కొంటుంది. అన్నా కూడా అదే సమస్యతో బాధపడుతుంది. ఏమని అంటే తన చుట్టుపక్కల ఉన్న వారికి గర్భ గర్భాలు ధరించబడి కొడుకులతో సంతోషంగా ఉన్నారు. తన తోటి కోడళ్ళు గర్భముతో ధరించి సంతోషంగా ఉన్నారు. తన దగ్గరున్న బంధుమిత్రులు గర్భము ధరించి సంతోషంగా ఉన్నారు. తన దగ్గర ఉన్నటువంటి ప్రతి మానవుడు, తనకు తెలిసి సంబంధించినటువంటి మనుషులు, సంబంధం కలిగినటువంటి మానవులు, సంబంధంలో ఉన్నటువంటి వారు అందరూ కూడా గర్భమును ధరించి యథార్థముగా వారు ముందుకు నడుస్తూ ఉన్నారు. కానీ ఈమె హృదయములో ఒక చింత, ఈమె హృదయములో ఒక వేదన, ఈమె హృదయములో ఒక దుఃఖం, ఈమె హృదయములో తెలియని ఒక ఒక విధమైనటువంటి భారం. ఆ భర భారం ఏంటిది అంటే అన్నీ ఉన్నాయి, ఆస్తి ఉంది, సంపద ఉంది, డబ్బులు ఉన్నాయి, భర్తతో బాగానే ఉంది. కానీ ఈమె జీవితంలో ఒక వెలితి. ఆ వెలితి ఏంటిది అంటే ఆ వెలితి ఏంటిది అంటే గర్భఫలము లేదనేటటువంటి బాధ, గర్భఫలము లేదనేటటువంటి బాధ. కాబట్టి ఆమె అనుభవిస్తూ ఉన్నప్పుడు ఈమె దేవుని సన్నిధికి వెళ్ళడం జరిగింది. ఈమె దేవుని సన్నిధిలోకి వెళ్ళి దేవుని సన్నిధిలో మోకరించి, దేవుని సన్నిధిలో ఈ విధంగా మోకరించి ప్రార్థన చేస్తుంది. ఏమని ప్రార్థన చేస్తుందంటే, అయ్యా నా గర్భం ఉడికిపోయిందయ్యా, నా చేస్తుంది. ఏమని ప్రార్థన చేస్తుందంటే, మా గర్భాలు తెరవ నా గర్భము తెరవబడలేదయ్యా, నేను నిందను మోస్తూ ఉన్నాయా, నేను నీ దగ్గరకు వచ్చింది ఎందుకంటే నువ్వు నా గర్భము ధరించకుండా చేస్తున్నటువంటి ప్రభావంను తీసివేసి నాకు ఒక మంచి గర్భఫలమునిచ్చి ఒక మంచి గర్భము చేత నన్ను తృప్తిపరుస్తావని నీ సన్నిధికి వచ్చినానయ్యా అని ఏడుస్తూ ఆమె దేవుని సన్నిధిలో మోకరించి అడగసాగింది. అప్పుడు పంతొమ్మిదో వచనం ఇరు పంతొమ్మిదో వచనంలో ఏం చేస్తున్నాడంటే దేవుడు ఈమె చేసినటువంటి మొరను, ఈమె చేసినటువంటి ప్రార్థనను, ఈమె చేసినటువంటి ప్రతి విధమైనటువంటి ఆ ఏడుపును, ఆమె వేచినటువంటి ఆమె చేస్తున్నటువంటి రోదనను దేవుడు విన్నాడు. దేవుడు విని ఆమెతోటి ఏమంటున్నాడంటే, ఆయనకి ఆమెకి ఏం చేస్తున్నాడంటే, నువ్వు చేసిన ప్రార్థనను ఆమె ఆయన జ్ఞాపకం చేసుకొని ఆమెకు రావాల్సినటువంటి గర్భఫలమును దేవుడు అనుగ్రహించినాడు.